Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Meerza television కి స్వాగతం.
మున్సిపల్ ఎన్నిక ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం నిర్వహించడం జరిగింది.
కొద్దిగా కనిపెట్టరా మొబైల్.
విజయం తలారి గౌతమి వైపు మొగ్గు చూపడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తలారి గౌతమ్ని మున్సిపల్ చైర్మన్గా నియమించి ఆమె ఎన్నికకు మేమందరూ కూడా మద్దతు తెలిపి ఈరోజు ఆమె ఎన్నిక కావడం జరిగింది. చాలా సంతోషకరం. ఎందుకంటే తలారి అనేది మన ప్రాంతంలో ఒక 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 కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్న తలారులు చాలామంది ఉన్నారు. అలాంటి తలారి కుటుంబం మన కళ్యాణదుర్గ ప్రాంతంలో ముఖ్యంగా ఎక్కువగా ఉన్నారు. అలాంటి ప్రాంతంలో ఉన్న తలారి కుటుంబం సంబంధించిన తలారి గౌతమి గారిని ఎన్నుకోవడం చాలా శుభ సందర్భం. ఏదేమైనా కూడా మా మధ్యలో ఏ ఏ రకమైన భేదాభిప్రాయాలు కానీ కుల మతాలకు అతీతంగా మేము మా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నేర్పించాడు. మా పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు, మా నారా లోకేష్ బాబు గారు కూడా అదే చెప్పారు. ఎందుకంటే మనం ఎన్డీఏ సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మీరు మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండాల్సిన బాధ్యత ఉందని చెప్పడంతో మేము మాతో పాటు ఉన్న మా నాయకులు అందరూ కూడా దాన్ని పాటిస్తూ ముందుకు అభివృద్ధి వైపు దూసుకెళ్తున్నాం. అందులో భాగంగానే కళ్యాణదుర్గం టౌన్ కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. మీరు కూడా చూస్తున్నారు. చాలా ఏళ్ల క్రితం నుంచి కూడా అభివృద్ధికి నోచుకోకుండా వెనకబడిన ప్రాంతంగా ఇది గుర్తింపు ఉంది. ఎందుకంటే ఎక్కడా కూడా అభివృద్ధి లేదు. ఎందుకంటే ఇక్కడున్న
సార్కి, నాతోటి కౌన్సిలర్లందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కళ్యాణ్ దుర్గం పట్టణ అభివృద్ధికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
యొక్క ఎన్నిక జరిగింది. ఈ ఎన్నికల్లో తలారి గౌతమి గారు విజయం సాధించడమే జరిగింది. అదేవిధంగా గతంలో అనుకున్నట్టుగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందో, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేపడుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని పూర్తిగా అమలు చేస్తున్నటువంటి ఒక శాసనసభ్యులుగా అమిలినేని సురేంద్రబాబు గారు అనునిత్యం ప్రజలతో ఉంటూ కళ్యాణదుర్గం అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి ఈ పరిస్థితి చూసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి కౌన్సిల్ అందరూ కూడా సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలి, తెలుగుదేశం పార్టీ యొక్క ఆధ్వర్యంలోనే ఈ యొక్క పట్టణం అభివృద్ధి చెందుతున్న ఆలోచనతో ఈరోజు అందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఇవ్వడం జరిగింది. ఈరోజు తలారి గౌతమ్ గారు మున్సిపల్ చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. కాబట్టి మేమందరూ ఒకటే లక్ష్యంతో పనిచేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ యొక్క కూటమి ఎక్కడైనా సరే మన రాష్ట్రం ఇప్పటికే చాలా రకాలుగా వెనుకబడిపోయింది. గత ఐదు సంవత్సరాల పరిపాలనలో పూర్తిగా అధపాతానికి పోయిన పరిస్థితుల్లో తిరిగి దీన్ని మళ్ళీ ఒక మంచి స్థాయికి తీసుకోవాలి, భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ని ఒక అత్యుత్తమమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకవైపు, మరోవైపు నారా లోకేష్ గారు ఒకవైపు.